భూమి శోభాచంద్రని చంపింది అపూర్వ అని అంటూ ఉండగా అపూర్వ ఓవర్ యాక్షన్ చేస్తూ మనం ఇంకా ఈ ఇంట్లో ఉండొద్దు బేబీ పద అని నక్షత్రాన్ని తీసుకొని అపూర్వ వెళ్ళబోతూ ఉండగా శరత్చంద్ర అపూర్వాని ఆపుతూ ఎక్కడికి అపూర్వ, నువ్వు నా భార్యవి, నువ్వెక్కడికి వెళ్తావు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఎక్కడికైనా వెళ్తానండి, కానీ ఈ ఇంట్లో ఉండలేను అని అంటూ ఉంటుంది అపూర్వ. ఎక్కడికి వెళ్ళినా ఇటువంటి మాటలు ఎదుర్కోవాల్సిందే, ఎవరేదో అన్నారని మనం బాధపడకూడదు అని శరత్చంద్ర అంటూ ఉండగా ఎవరో అంటే నేనెందుకు పట్టించుకుంటానండి అనేది మన భూమి కదా అని అపూర్వ ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉండగా మన భూమి ఏంటి, భూమి ఎప్పుడో చచ్చిపోయింది, తను నా కూతురే కాదు అనగానే భూమి బాధతో గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. అపూర్వ నక్షత్ర ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. కేపీ చెర్రీ కూడా బాధపడుతూ ఉంటారు. భూమి వైపు శరత్చంద్ర తిరిగి ఇంకొకసారి నా ఇంటికి వస్తే మర్యాదగా ఉండదు, శత్రువుని పెళ్లి చేసుకొని నా గుండెలపై తన్ని వెళ్ళిపోయావు, చంపేస్తాను చంపేస్తాను అని అంటుంటే వీడేం చేస్తారులే అనుకుంటున్నావేమో, తండ్రి ప్రేమకి కట్టుబడి నిన్నేమీ చెయ్యలేకపోవచ్చు, కానీ ఇంకొకసారి నువ్వు మాత్రం నా ఇంట్లోకి వస్తే నేనే చచ్చిపోతా అని శరత్చంద్ర బెదిరించగానే వద్దు నాన్న వద్దు, మీరు చల్లగా ఉండడమే నాకు కావాలి అని అంటూ బాధగా వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి శరత్చంద్రాన్ని చూస్తూ వెళ్ళిపోతుంది భూమి. అపూర్వ కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. చెర్రీ కేపీ బాధపడుతూ ఉంటారు. ఇక భూమి పరుగున ఒక రిపేర్ షాప్లోకి వెళ్ళి ఆ కెమెరాని రిపేర్కి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు రత్నం శారదాని షూట్ చేసిన ఆ రౌడీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. బాటిల్లోని లాస్ట్ మందు చుక్క ఖాళీ అయిపోవడంతో బాటిల్ని ఎత్తి ఆ చుక్కని నోట్లో పడేలా చేస్తూ ఉంటాడు అతను. ఒక్క చుక్కకి అంత కకృతేంట్రా నీకు అని రత్నం అడుగుతూ ఉండగా మందు అంటే అంతేనే, వెళ్ళు తేపో, నాకు ఇంకా మందు కావాలి అని అతను అంటూ ఉంటాడు రత్నంతో. నేను నేను వెళ్ళాలా, ఒక ఆడదాన్ని చంపలేకపోయావు, ఆ ఎస్ఐని నేను చేతులకి మట్టి అంటకుండా ఎలా చంపేశానో చూసావా, నా క్రిమినల్ హిస్టరీ ముందు నువ్వు పిల్ల బచ్చగానివి, నేను నీకు మందు తేవాలా అని అతన్ని రెచ్చగొడుతూ ఉంటుంది రత్నం. దాంతో వాడు కోపంగా బాటిల్ పగలకొట్టి ఆ గాజు ముక్కని రత్నం గొంతు దగ్గర పెట్టి ఏంటే ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు, ఇప్పుడు దింపానంటే నీ ప్రాణం పోతుంది, నాకు క్షణం పట్టదు, నేను చెప్పేది విను, మర్యాదగా నాకు మందు తేపో అని అనగానే వాణ్ణి నెట్టేసి పరిగెడుతూ ఉంటుంది రత్నం. అప్పుడు నిన్ను చంపి నీ మొగుడిని నేను అనిపించుకుంటానే అని రౌడీ వెంటబడుతూ ఉంటాడు. ఇక మరోవైపు రిపేర్ షాప్లో ఇది రిపేర్ చేయడానికి చాలా టైం పడుతుందమ్మా అని అతను భూమితో చెప్తుండగా, నాకు చాలా అర్జెంట్ అండి, అందులో ఉన్న వీడియో నాకు చాలా ఇంపార్టెంట్, ఎలాగైనా ఇక్కడే ఉంటాను నేను, తొందరగా రిపేర్ చేసి ఇవ్వండి అని అంటూ ఉండగా, ఇది పాతకాలం కెమెరా అమ్మ, ఇందులో స్పేర్ పార్ట్స్ కూడా అంత ఈజీగా దొరకవు, అందుకే చెప్తున్నాను, నువ్వు డబ్బుల మ్యాటర్ కాదు, నాకు టైం కావాలి అని అతను అంటూ ఉంటాడు. అలాగేనండి అని అంటూ అడ్వాన్స్ పే చేస్తాను అని నెంబర్ ఇచ్చి అడ్వాన్స్ పే చేసి బయటికి వచ్చి గగన్ ఇంటికి వెళ్ళడానికి అడ్రస్ చెప్పి ఆటో ఎక్కబోతుండగా ఆ రౌడీ నుండి తప్పించుకున్న రత్నం భూమి వెనకాల నుండి పట్టుకుని, మేడం మేడం వాడు నన్ను చంపేస్తున్నాడు కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇక అటువైపు చూసిన భూమి అక్కడ ఎవరు లేకపోవడంతో ఏంటమ్మా ఎవరు లేరు అని అంటూ ఉంటుంది భూమి. భూమిని చూసి రౌడీ పక్కకి దాక్కుంటాడు. అమ్మయ్య అని రత్నం ఊపిరి పీల్చుకుంటుంది. ఎవరమ్మా నువ్వు అని వెనక్కి తిరిగి రత్నాన్ని చూసి షాక్ అయి, ఒసే నువ్వా పని మనిషివి కదా, మా అత్తయ్యపై అటాక్ చేసి కెమెరాని లాక్కోవాలని చూసావు కదా అని అంటూ దాన్ని పట్టుకోబోతూ ఉండగా పారిపోబోతూ ఉంటుంది రత్నం. కానీ భూమి ఛాన్స్ ఇవ్వకుండా రత్నం రెండు చెంపలు వాయించి, పదవే మా నాన్న ముందు నిన్ను నిలబెట్టి ఆ అపూర్వ గుట్టంతా బయట పెడతా, పదవే పద అని అంటూ రెండు చేపలు వాయించి బలంగా ఆటోలోకి నెట్టేసి ఆటోలో కూర్చోబోతూ ఉండగా భూమిని నెట్టేసి రత్నం బయటికి పారిపోతూ ఉంటుంది. భూమి రత్నాన్ని పట్టుకోవడానికి పరిగెడుతూ ఉంటుంది. అక్కడే రోడ్డుపై ఉన్న ఎస్పీ సూర్య పరిగెడుతున్న భూమిని చూసి, భూమి గారు మీరు ఎందుకు పరిగెడుతున్నారు అని అనగానే, అదిగో పారిపోతుంది చూడండి, దాన్ని పట్టుకోవడానికి పరిగెడుతున్నాను, అది మా అత్తయ్యపై అటాక్ చేసింది, కెమెరాని లాక్కోవాలని చూసింది, మీ అన్నయ్యని మర్డర్ చేసింది కూడా అదే అని చెప్తూ ఉంటుంది భూమి. మరి ఇంకా ఎందుకు పరిగెడుతున్నారు, రండి కారెక్కండి అని ఎస్పీ సూర్య భూమిని ఎక్కించుకొని రత్నాన్ని చేజ్ చేస్తూ మరొక దారిలో రత్నానికి ఎదురుగా వెళ్ళి కారు ఆపి కిందికి దిగి, క్రిమినల్ మేడం ఆగండి అంటూ రత్నానికి గన్ గురి పెడతాడు సూర్య. భూమి కూడా కిందికి దిగుతుంది. రత్నం భయంతో పారిపోతూ ఉండగా పారిపోకు షూట్ చేస్తా అని బెదిరించి, మేడం ఇకపై దీని సంగతి నేను చూస్తాను, దీని నిజాలని నేను కక్కిస్తా, మీరు వెళ్ళండి అని అనగానే అలాగే అంటూ భూమి వెళ్ళిపోతుంది.
రత్నాన్ని అరెస్ట్ చేసి కారులో ఎక్కించుకొని ఎస్పీ సూర్య వెళ్ళిపోతాడు. మరోవైపు శారదాని డిశ్చార్జ్ చేసి కారులో ఇంటికి తీసుకొస్తారు గగన్, ఇందు, పూరి, శివ. మెల్లిగా కార్ డోర్ తీసి శారదాని కిందికి దించి గుమ్మం దగ్గరికి తీసుకెళ్తారు గగన్. ఇక గుమ్మంలో అడుగు పెట్టబోతున్న శారద గగన్లని ఆపేసి, అన్నయ్య పెద్దమ్మ పెద్ద ప్రమాదం నుండి బయటపడింది కదా, దిష్టి తీశాక లోపలికి తీసుకెళ్దాం, నేను రెండు నిమిషాల్లో ఏర్పాట్లు చేస్తాను అని ఇందు అంటుండగా, అవసరం లేదు, నేను ఆల్రెడీ ఏర్పాట్లు చేసేసాను అంటూ ఒక గుమ్మడికాయతో ఎదురొస్తుంది భూమి. భూమిని చూసి కోపంగా ముఖం చిట్లిస్తాడు గగన్. నువ్వు అవసరం లేదు, దిష్టి బొమ్మ దిష్టి తీయాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు గగన్. దాంతో మూతి మార్చుకుంటుంది భూమి. నా కోడలు బంగారం, ఎంత అందంగా ఉంటుంది, దిష్టి బొమ్మ అంటున్నావేంట్రా అని అంటూ ఉంటుంది శారద గగన్ని. ఇప్పుడు దిష్టి బొమ్మలు అలాగే ఉంటున్నాయిలే అమ్మా అని గగన్ సెటైర్ వేస్తాడు. అప్పుడు అన్నయ్య అంతలా అనకు వదిన్ని అని అంటూ ఉండగా భూమి నవ్వేస్తుంది. మీరింతలా దానికి సపోర్ట్ చేస్తే అసలే మెంటల్ది, నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటుంది అని అంటూ ఉంటాడు గగన్. ఎవరేమన్నా కూడా మా అత్తయ్యకి దిష్టి తీసేది నేనే, ఇంటి కోడల్ని నేనే అంటూ ఉంటుంది భూమి. నేను కొడుకుని ఉన్నాను, నేనే దిష్టి తీస్తా అంటూ భూమి చేతుల్లో నుండి గుమ్మడికాయని లాక్కోబోతూ ఉంటాడు గగన్. లేదు నేనే దిష్టి తీస్తా, ఆఖరికి మీకు దిష్టి తీయాలన్నా నేనే అంటూ ఉంటుంది భూమి. లేదు నేనే నేనే అంటూ వాళ్ళు గొడవ పడుతూ గుమ్మడికాయని లాక్కోబోతూ ఉండగా ఇద్దరికి దిష్టి తీసే అధికారం ఉంది కానీ నీరసంగా ఉన్న పెద్దమ్మని ఇక్కడే నిలబెట్టేస్తున్నారు చూసుకోండి అని ఇందు అంటూ ఇద్దరు కలిసి దిష్టి తీయండి అని సలహా ఇస్తుంది. ఇది బాగుంది అని అనుకుంటూ గుమ్మడికాయని గగన్ చేతిలో పెట్టి కర్పూరం వెలిగించి భూమి గగన్ ఇద్దరు కలిసి శారదాకి దిష్టి తీస్తారు. ఇది బయట పగలగొట్టండి అని భూమి అనగానే హా అని కోపంగా బయటికి వెళ్ళిపోతాడు ఆ గగన్. శారదాని తీసుకొని మెల్లిగా బెడ్రూమ్లోకి తీసుకెళ్తుంది భూమి. పెద్దమ్మ చాలా నీరసంగా ఉన్నావు, బెడ్ రెస్ట్ తీసుకో అని ఇందు అంటూ, వదిన కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా చూసుకో పెద్దమ్మని అని భూమికి చెప్తుండగా అలాగే అని భూమి అనే లోపే నేనున్నాను కొడుకుని నేనే చూసుకుంటా అని అంటుండగా ఈ ఇంటి కోడల్ని నేనే నేనే చూసుకుంటా అని భూమి గొడవ పడుతూ ఉంటుంది. హబ్బబ్బా మీరు చిన్న పిల్లల్లా గొడవ పడుతుంటే ముచ్చటగా ఉంది కానీ చూడ్డానికి, ఇక ఆపండి, ఇద్దరు కలిసి పెద్దమ్మని జాగ్రత్తగా చూసుకోండి చాలు అని ఇందు అనేస్తుంది. ఇక నేను వెళ్తాను పెద్దమ్మ అని ఇందు అనగానే కాసేపు ఉండి వెళ్ళు ఇందు అంటుంది శారద. లేదు వంశీ వచ్చే టైం అయింది పెద్దమ్మ అని అంటూ పూరిని తీసుకొని ఇందు బయటికి వచ్చేస్తుంది. అమ్మా నేను మెడిసిన్ కార్లో మర్చిపోయాను తీసుకొస్తాను అంటూ గగన్ కిందికి వెళ్ళగానే శారద ఆ భూమితో మాట్లాడుతూ ఉంటుంది. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు చెర్రీ, ఇందు, ఆ బిందు అందరూ వచ్చారు, ఇంకెవరైనా వచ్చారా అని అడుగుతుండగా కృష్ణప్రసాద్ మామయ్య గురించి అడుగుతున్నావని అర్థమైంది.
అత్తయ్య వచ్చారు, కన్నీళ్లు పెట్టుకున్నారు, చాలా బాధపడ్డారు, కానీ బావ చూసి గెంటేశారు అని అనగానే శారద బాధపడుతుంది. అప్పుడే కేపీ కాల్ చేస్తాడు భూమికి. నేను శారదతో మాట్లాడొచ్చా అని అంటుండగా మాట్లాడొచ్చు మామయ్య అని శారదాకి ఫోన్ ఇవ్వబోతుండగా అమ్మో గగన్ వస్తాడు నేను మాట్లాడను అని అంటూ ఉండగా నేను బయట ఉంటానత్తయ్య మీరు మాట్లాడండి, ఏం కాదు బావని నేను మేనేజ్ చేస్తా అని భూమి శారదాకి ఫోన్ ఇచ్చి వెళ్ళి డోర్ వేసి బయట అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు శారద అని కేపీ శారదతో మాట్లాడుతూ ఉండగా గగన్ మెడిసిన్ తీసుకొని పైకి వస్తూ ఉంటాడు. ఆ భూమి మళ్ళీ గగన్కి దొరికిపోతుందా? మళ్ళీ గగన్ భూమిని తిడతాడా? కెమెరాలో ఉన్న వీడియో భూమి చూస్తుందా? రత్నం అపూర్వ గుచ్చి నిజాలన్నీ సూర్యకి చెప్పేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.